గోవిందు మామ, గోవిందు మామ,
ఆ సుబ్రహ్మణ్యుడిని చూసుకుంటూ ఎలాగో వచ్చాం కదా ఈ క్షేత్రానికి, ఇక్కడ చక్కగా ఈ మల్లె చెట్టు కిందకు వచ్చాం కదా అని అనేసినారు.
గోవిందు మామ, గోవిందు మామ, గోవిందు గోవిందు, ఏదో
ఎవరు ప్రార్థించారని తెలుసా మీకు?
ఏదో
ఇందులోనే మీరు శ్రీశైలానికి సంబంధించినటువంటి ఒక గొప్ప రహస్యాన్ని తెలుసుకోవాలి.
సపరిత్ గోవిందు మామ. ఏ వదిలే, పట్టుకో పట్టుకో.
సుబ్రహ్మణ్యుడు అలిగితే మీరు కూడా అలక చేతనో అజ్ఞానం చేతనో అబేబే భగవంతుడు ఎక్కడండి, అన్నీ నేనే అన్నీ నేనే ఈ శరీరం చూపించుకుని భగవంతుడికి దూరం అయిపోయింది మనం కదండి.
మమ్మా, ఓ మమ్మ, ఐ మమ్మ.
ఇలా దూరం అయిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ దగ్గరికి నేనే వెళ్ళిపోతానని చెప్పొచ్చే శ్రీశైలంలో కూర్చున్నాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. దెబ్బలు పడతాయి అత్తకు, దెబ్బలు పడతాయి అని చెప్పురా
దూరం అయిపోయిన వాళ్ళని వెతుక్కుంటూ ఆయన వస్తే ఆయన మా అమ్మ నాన్నగారు అక్కడ కూర్చున్నారు అనుకుని మీరే శ్రీశైలం వెళ్ళారనుకోండి, ఎంత సంతోషపడిపోతాడండి.
అత్త, దెబ్బలు పడతాయి అత్త. ఓ మామ బయటికి పోతుండ్రు గోవింద్ గాడు.
నా పిల్లలు చూడరా, కడుపున పూర్తి చేసుకున్న శరీరంతో అనగా దూరదేశం నుంచి వెళుతున్నారనుకోండి,
మా కదా దీపం ప్రార్థనలు తీయవా?
కాలు చేయి కాలుతుంది, నీ ఇష్టం, మళ్ళా చేయి పెడతావు మళ్ళా సుర్రున అడుకుంటుంది.
ఎంత అశౌచం అండి. మరి మలమూత్ర విసర్జన చేసిన శరీరం ఎంత అశౌచంతో కూడుకున్నది. పైగా మీరు కొంతసేపు నిద్రపోయారు బస్సులో, రైల్లో, నిద్ర ఎంత అశౌచం వస్తుంది.
వస్తుండు
ఎందుకంటే కొన్ని కొన్ని శరీరంలోంచి విసర్జింపబడవలసినవి బయటికి వస్తాయి, నిద్రపోతే పుసులు కడతాయి కళ్ళు.
వస్తుంటాడు సీరియస్.
ఇటువంటివన్నీ ఏర్పడినప్పుడు మళ్ళీ స్నానం చేసి కానీ దేవాలయంలోకి వెళ్ళకూడదు. మీరు ఇన్ని అశౌచాలు దగ్గర పెట్టుకుని కాటేజీలో పెట్లు పారేసి ఈ మట్టి చేతులతో ఈ మట్టి కాళ్లతో వీలైతే ఇంకోసారి శ్రీశైలం కొండ మీద ఒక కప్పు టీ తాగకపోతే ఉండలేదని తాగేసి కాళ్ళు కడుక్కోకుండా శ్రీశైలం గుడి దగ్గరికి వెళ్ళి ధూళి దర్శనానికి వచ్చామంటే లోపలికి వెళ్ళి ఈ మట్టి కాళ్లతో మోకాళ్ళ మీద కూర్చుని మట్టి చేతులతో శివలింగాన్ని ముట్టుకుని చెమట పట్టేసిన మొహంతో, నేను ఎన్నో మాటలు శ్రీశైలంలో అలా ధూళి దర్శనం చేశాను. కాబట్టి ధూళి దర్శనం శ్రీశైలంలో చేయాలి.
కాలుతుంది కాలుతుంది రా, కాలుతుంది
ఎందుకు చేయాలి అంటే ఉదాహరణకి అంటే మీకు అర్థం అవడం కోసం చెప్తున్నాను సుమండి.
కాలుతుంది మామ. ఇది తీసుకో, ఇది తీసుకో, ఇగో
10 మాటలు కోటేశ్వరరావు ఎందుకు స్వవిషయం ప్రస్తావన చేస్తాడు అని మీరు అనుకోకండి. నా కొడుకు ఎక్కడో దూరంగా ఉండి చదువుకుంటున్నాడు అనుకోండి, ఒక రాత్రంతా బెర్త మీద నిద్రపోయి ముందు రోజు 3 గంటలకి రైలు ఎక్కి ఏ రైల్వే స్టేషన్లో కనపడినటువంటి పదార్థమో ఎడం చేతిలో పెట్టుకుని కుడి చేతితో తినేసి అవన్నీ మీద పడిపోయిన చట్నీ మరకలతోటి ఆ చెమట పట్టేసిన మొహంతో ఆ రైలు దిగి అనుకోకుండా వాడి ఇంటికి వచ్చి తలుపు కొడితే నేను వెళ్ళి ఇలా తలుపు తీశాను అనుకోండి, తలుపు తీస్తే నా కొడుకు కనపడ్డాడు అనుకోండి, ఏమిట్రా ఇలా వచ్చావు అనుకోకుండా అన్నాను అనుకోండి, నాన్నగారండి నాన్నగారండి నాకు గత వారం మీరు కల్లోకి వచ్చారు నాన్నగారండి, అందుకని 2 రోజులు అనుకోకుండా సెలవులు వచ్చాయి, ఇక్కడ ఏదో స్థానికంగా ఎన్నికలు జరుగుతున్నాయి సెలవులు ఇచ్చారు, మిమ్మల్ని చూడాలనిపించి వచ్చేసాను నాన్నగారండి అన్నాడు అనుకోండి, అని నా కొడుకు నన్ను గట్టిగా పట్టుకున్నాడు అనుకోండి, నేను కూడా పుత్రగాత్ర పరిష్వంగమని సంతోషంగా వాడిని నాన్న కల్లోకి వచ్చానని వచ్చావా ఇంత కష్టపడి అని కౌగిలించుకుంటానా, చీ దూరం దూరం స్నానం చేసిరా స్నానం చేసిరా స్నానం చేసిరా అంటానా?
కాలుతుంది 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 కాలుతుంది.
కౌగలించుకుంటానంటే తండ్రిగా మీకే ధూళి దర్శనం ఉంది కదండి. అంత దూరం నుంచి వచ్చిన కొడుకుని చూడగానే మురిసిపోయి కౌగిలించుకుంటున్నారే, శ్రీశైలలింగమునందు తండ్రితనం ఉంది. అందుకే మీరు అడిగారని రాలేదు, మీకోసం.
ఏమైంది మామ? ఏమైంది మామ?
వందే పార్వతీ పరమేశ్వరవు. ప్రతిరోజు వస్తాడు. అసుర సంధ్య వేళలో భూమండలం మీద నుంచి వెడుతుందిట నందివాహనం. అందుకే ఆ సమయమునందు చెయ్యకూడని పనుల జాబితా ఒకటి చెప్పింది శాస్త్రం. మీరు భాగవతంలో విన్నారు, పునః ప్రస్తావన అక్కర్లేదు. అటువంటి సమయంలో శ్రీశైల పర్వతం మీద మాత్రం ఒక్కసారి దిగుతాట పరమాత్మ. అంత పరమ పవిత్రమైన సమయంలో మీరు శ్రీశైలంలో ఉండి నిజంగా శ్రీశైల దేవాలయంలో కూర్చుని ఆ సమయంలో శివాష్టోత్తర శతనామ స్తోత్రాన్ని మీరు చదువుకుంటున్నారు అనుకోండి.
పోమా, ఇంటికి పోమా?
చదువుకుంటుంటే అక్కడ దిగిన పరమాత్మ ఎంత పరవశించిపోతాడు, ఇన్ని పేర్లు పెట్టి నన్ను పిలుస్తున్నాడు రావిడని. గుళ్ళో అక్కర్లేదు, మీరు ఏ కాటేజీలో కూర్చుని చదివినా సరే మీ జన్మ చరితార్థం అయిపోయినట్టే. అందుకే శ్రీశైలంలో వెలిసినటువంటి పరమాత్మ ఒకరి ప్రార్థన చేత వెలియలేదు, స్వయంభూగా తనంత తాను వెలిశాడు. ఎందుకు వెలిశాడు? మీకు నాకు తల్లిగా తండ్రిగా వెలిశాడు ఆయన. అందుచేతనే అక్కడ ధూళి దర్శనం ఇచ్చాడు. అందరికన్నా చేతకాని వారెవరో వారి చేత పూజలు అందుకున్నాడు. తెలుసా అండి? ఇప్పుడంటే లేదండి, ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మోడర్నైజ్ అయిపోయి దేవాలయాలు కూడా కొంచెం ఇదిగా ఉంది. కానీ నేను ఒకానొకప్పుడు ఇంటర్మీడియట్ చదువుకునే రోజుల నుంచి, అనగా ఇంచుమించు 1970